ఉన్నాము. దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని మీరందరూ కూడా వినియోగించుకుంటూ ఉన్నారు. అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ ఇక్కడ నడిపించాడు. దేవుని యొక్క వాక్యము కాసేపు నేర్చుకుందాం, కొద్ది నిమిషాల పాటు. యేసుక్రీస్తు గురించి చాలాసార్లు మనము నేర్చుకున్నాం, విన్నాం. ఈరోజు ఒక ప్రత్యేకమైన సందేశము మీరు వింటూ ఉన్నారు. ఏమిటా సందేశం అంటే, పాపరహితుడు, పాపరహితుడు, పాపం లేనివాడు. ఈ ప్రపంచంలో లేక ఈ లోకములో ఏకైక వ్యక్తి లేక దేవుడు యేసు ప్రభువారు అని నేను నమ్మటానికి కారణాలు ఈరోజు మీకు వివరించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు లాంటి పరిశుద్ధుడు ఎవరూ లేరు. ఎందుకంటే ఆయన పాపరహితుడు. రోమాపత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం ప్రకారం అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోయారు. కానీ యేసు ప్రభు వారు పరిశుద్ధుడు అని చెప్పడానికి కారణం ఒకటో పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం అంటాడు, అతడు ఏ పాపము చేయలేదు, అతడి నోట ఏ కపటమును లేదు అని మనము వాక్యము ద్వారా నేర్చుకుంటాం. యేసుక్రీస్తు వారు మానవ జాతిని రక్షించడానికి వచ్చిన పాపరహితుడైన మనిషి పాపములకే తను తాను త్యాగముగా మనుషుల కొరకు త్యాగం అయిన వాడు యేసు ప్రభువారు. ఏంటి యేసు ప్రభువారే బలియాగమైతే ఏమిటి లాభం అంటే, పరిశుద్ధుడే మానవ జాతిని పరిశుద్ధపరచగలడు. ఒక పాపి మరొక పాపిని మోక్షాన్ని తీసుకెళ్ళలేడు. ఒక పాపి పరలోకానికి వెళ్ళలేడు. పరిశుద్ధుడే మన ఒక పాపిని పరిశుద్ధపరచగలడు. ఆ పరిశుద్ధుడే నేను ప్రకటిస్తున్న యేసు ప్రభువారు. గమనించండి, లోక పాపమును తొలగించటానికి ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. మనం యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాలు చూస్తాం. ఆయన లోక పాపములను మోయడానికి వచ్చాడు. లోక పాపముల కొరకు తను త్యాగం అవడానికి వచ్చాడు. గమనించండి, మనం గమనించండి, నీతిమంతులు దేవుని వాక్యమును ప్రకటిస్తారు.
మంచోళ్ళైతే నీతిని ప్రకటిస్తారు, కానీ ప్రాయశ్చిత్తము చేయలేరు. వాళ్ళు ఎంతటి వారైనా, ప్రవక్తలైనా, మరొకరు మరొకరైనా. యేసు ప్రభు వారు ఒక్కరే పాప విమోచన చేయటానికి వచ్చిన పరిశుద్ధుడు, పరలోకం నుండి వచ్చిన వాడు, పాపము అంటున్నవాడు. యేసుక్రీస్తు దైవ స్వరూపముగా ఈ లోకానికి ఉన్న వచ్చాడు. దేవుడు డైరెక్ట్గా వస్తే మనుషులు కాలి బుగ్గైపోతారు. అందుకే మానవ అవతారముగా ఈ లోకానికి వచ్చాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మనం ఆరో వచనం నుంచి గమనిస్తే ఈ విషయాలన్నీ కనబడతాయి. డైరెక్ట్గా దేవుడు ఆకారంలో వస్తే ఏది మిగలదండి. ఆయన సూర్యుని కంటే అనంతుడు లేక గొప్పవాడు. సూర్యుడు చిన్న గ్రహం, భూమి కంటే కొద్దిగా పెద్ద గ్రహము, కానీ దేవుడి కంటే పెద్దది కాదు సూర్యుడు. ఎందుకంటే దేవుడు తయారు చేసిన సూర్యగ్రహం, దానికి వెయ్యి రెట్లు తేజస్సుడైన, వెయ్యి కంటే ఎక్కువ తేజస్సుడు అని రాసి ఉంటుంది లేఖనాల్లో. అంత ప్రకాశవంతమైన వాడు. ఒక సూర్యుడినే మనం చూడలేము, ఒక సూర్యుడినే చూడలేము. అలాంటిది దేవుణ్ణి మనం చూడలేము. అందుకే దేవుణ్ణి చూడలేమని దైవావతారముగా యేసు ప్రభు వారు ఇక్కడ ఉద్భవించారు. ఆయన ద్వారా మానవుడు దైవ రాజ్యానికి వెళ్తాడు, వైకుంఠానికి వెళ్తాడు. ఆయన ద్వారా తప్ప మరొకడు లేరు. ఆయన ద్వారా తప్ప ఇంకెవరు పరలోకానికి వెళ్ళలేరు. ఎందుకంటే ఆయన ఒక్కడే పాపరహితుడు, ఆయన ఒక్కడే పాపరహితుడు. దేవుణ్ణి సృజించిన ఏది కూడా మనుషుల్ని పరలోకానికి తీసుకెళ్ళదు, మనుషులైనా మరొకటైనా. ఆయన సృష్టించిన వారు ఆయన రాజ్యాన్ని తీసుకెళ్ళలేరు, ఆయనే తీసుకెళ్ళగలడు. అది ఎంతటి గొప్ప పేరున్నోళ్ళైనా, ప్రవక్తలైనా, మహానుభావులైనా, మహాత్ములైనా, ఎన్నో లక్షల సంవత్సరాల నుంచి ఉన్నారనుకున్నా మనుషులు వారు. మనుషులు అంటే దేవుడి సృష్టి, అంటే మనుషులు చేసిన దేవుళ్ళు, దేవుడు చేసిన మానవులు. మనుషులు చేసిన దేవుళ్ళు, మనుషులు కొంతమంది దేవుళ్ళు తయారు చేసుకుంటారు. వారి ద్వారా మానవుడు పరలోకానికి వెళ్ళలేడు. దేవుడు చేసిన మానవుల ద్వారా పరలోకానికి వెళ్ళలేడు. దేవుడి ద్వారానే పరలోకానికి వెళ్ళగలం. ఈ విషయాలను మనము గమనించాలి ప్రియులారా. ఆయన ఒక్కడే మరణాన్ని జయించిన వాడు, ఆయన ఒక్కడే సమాధిని గెలిచిన వాడు. ఆయనకి ఏ మరణము ఆయన్ని ఆపలేదు, సమాధులు ఆయన్ని ఆపలేదు. గమనించండి, మరణించి తిరిగి లేచి ఆ నిత్య జీవము ఇచ్చినవాడు యేసే. గమనించండి, యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని మీరు గమనిస్తారు ప్రియులారా. నిత్య జీవము ఆయనలోనే, లేక మరణించి తిరిగి లేచిన వాడు ఆయనలో. ఎవరు చనిపోయి మళ్ళీ జీవించి మరణంపై గెలిచి జీవమునకు మనుషులకు ఇచ్చిన వారు లేరు. ఈ విషయాన్ని గమనించండి. దేవుని సృష్టిలో మనుషులు కొందరు గొప్ప నీతిమంతులు, ప్రవక్తలు, పవిత్రులు ఉన్న యేసుక్రీస్తు లాంటి ఏమండి పరిశుద్ధుడు ఎవరు మనకు కనబడరు. ఆయనే దేవుడు. ఆయన మనం గమనించాలి, రక్షకుడు అని గమనించాలి. గమనించండి ప్రియులారా, యేసుక్రీస్తు పరిశుద్ధుడు, పాపరహితుడు, పాపము చేయలేనివాడు, కన్యక ద్వారా పుట్టినవాడు, దేవుని కుమారుడుగా ఉన్నవాడు, త్యాగం చేసినవాడు, పునరుద్ధానముగా అయినవాడు, శాశ్వత జీవం ఇచ్చేవాడు, దైవ స్వరూపం కలిగిన వాడు. మానవుడు ఏదైతే కోల్పోయాడో దేవునికి దేవుడు అనబడుతున్న మహిమ మహిమకును మనిషికి మధ్యవర్తగా ఉన్నవాడు, ఆయన రాజుగా వచ్చినవాడు, ఆయన పరిశుద్ధుడు. గమనించండి ప్రియులారా, దేవుడు పరిశుద్ధుడు, ఆయనతో ఇతరులను పోల్చలేము. యేసు ప్రభువు ఇతరులు అంటే యేసుక్రీస్తు జననము కన్యక ద్వారా పుట్టింది. ఆయన పాపరహితుడు, పాపం చేయలేదు. ఆయన దేవుడు కుమారుడు, మిగతా వాళ్ళు కాలేరు. ఆయన త్యాగం ఇంకెవరు చేయలేరు. ఆయన పునరుద్ధానం ఇంకెవరు చేయలేరు. ఆయన మానవ జాతికి జీవమిచ్చేవాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఇంకెవరు పరలోకానికి వెళ్ళలేరని చెప్పినవాడు. గమనించండి, మోసే ధర్మశాస్త్రం ఇచ్చాడు, కానీ రక్షణ ఇది లేకపోయాడు. ఈ భూమి మీద చాలామంది ధర్మ ధర్మ ప్రవక్తలు రావచ్చు, ధర్మశాస్త్రము దేవుడి ద్వారా అందించవచ్చు మానవ జాతికి. వారందరూ కూడా పాప రహితులు కారు, రక్షణ ఇచ్చేవారు కారు. దావీదని గొప్ప రాజు వచ్చాడు భూమి మీదకి. ఆయన చాలామంది దేవుడు అన్నారు, గొప్పోడు అన్నారు, కానీ పాపములో పడ్డాడు దావీదు. ఏలియా అద్భుతాలు చేశాడు, కానీ రక్షణ కాలేడు. అద్భుతాలు చేసిన వాళ్ళందరూ రక్షకులు కాలేరు. గారిడి విద్య వాళ్ళు కూడా అద్భుతాలు చేస్తారు, వారు రక్షకులు కాలేరు. వాళ్ళు పాపరహితులు కాదు, మానవ ఆలోచనలు కలిగిన వారు. ఇలాగ ప్రవక్తలు చాలామంది ఏంటి పేర్లు చెప్తే బాధపడతారు ఇతర మతాల్లో ఉన్నవారు. వారెవరు కాదు, కాలేరు.
బుద్ధుడు జ్ఞానం ఇచ్చాడు, కానీ పాపమును తొలగించలేడు. మన గాంధీ మహాత్ము గారు మనకు స్వతంత్రం తీసుకొచ్చాడు, మంచోడే, నీతిని అహింస మార్గం చెప్పాడు, కానీ శాశ్వత జీవం ఇవ్వలేడు. యేసుక్రీస్తు మాత్రమే పాపరహితుడు. ఆయన ద్వారానే మానవుడు పాపం నుండి విడుదల పొందగలడు. దేవుడు ఈ లోకమును ప్రేమించి ఒక పాపరహితుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన ఆ పాపరహితుడిలో నుండి మనము రక్షణ పొందగలం, మోక్ష మార్గము చూడగలం. శాశ్వతమైన లోకము పరలోకం. ఆ పరలోక గమ్యాన్ని చేరడానికి ఈ ప్రయత్నం, ఈ పోరాటం, ప్రయాస. మనము కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లులు కట్టుకున్నా, పెద్ద పెద్ద కార్ల మీద తిరిగిన, ఫ్లైట్లు ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ అవేవి అవేవి పరలోకాన్ని తీసుకువెళ్ళలేవు. అందుకే పాపరహితుడే తీసుకెళ్ళగలడు, పాపం లేనివాడే తీసుకెళ్ళగలడు, పాపం లేనివాడే పరలోకంలో మానవ జాతిని నడిపించగలడు. పాపరహితుడు ఆయన, ఆయన పాపరహితుడు. ఆ పాపరహితుడిని మనం గమనించి ముందుకు వెళ్ళగలిగితే, ఆ గొప్ప దేవుణ్ణి మనము ఆరాధించగలిగితే, ఆ గొప్ప దేవుణ్ణి మనము గమనించగలిగితే మనము గొప్ప కార్యాలను చూస్తాం. పాపరహితుడు ఎవరో పరిశీలించండి, పాపరహితుడు ఎవరో ఆలోచన చేయండి. పాపరహితుడు, పాపరహితుడు, పాపరహితుడు. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు, యేసు ప్రభువులో కనబడదు. ఈ విషయాలను మనం చూస్తాం. శతాధిపతి జరిగినది చూసి అక్కడ యేసు ప్రభు వారిని కాలంలో ఒక శతాధిపతి అంత గమనించాడు. యేసు ప్రభు వారు ఏదైనా పాపం చేశాడా అని గమనిస్తే, ఆహా, శతాధిపతి చెప్తున్న సాక్ష్యం లూకాసువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఏడవ వచనం అంటాడు, ఈ మనుషుడు నిజముగా నీతిమంతుడై ఉండునని చెప్పి దేవుని మహిమపరిచినట. ఇతడు నీతిమంతుడు, పరిశుద్ధుడు. ఏమండి, యేసు ప్రభు వారే డైరెక్ట్గా చెప్తారండి, ఆయన పాపరహితుడు అని ఇంకెవరు చెప్పలేకపోయారు. నాలో పాపం ఉందని మీలో ఎవరైనా స్థాపించగలరా? యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనంలో యేసు ప్రభు వారే డైరెక్ట్గా చెప్తాడు, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా స్థాపించగలరా? అవునండి, ఆయన పాపం లేనివాడు.
గమనించండి పిల్లారా, యూదా అంటాడు, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపం చేసి తినని చెప్పాను. యూదా అనే ఒక శిష్యుడు యేసు ప్రభుతో తిరిగి ఆయన పరిశుద్ధ లక్షణాల దగ్గరుండి గమనించిన వాడు యేసు ప్రభువుని డబ్బుల కొరకు అమ్మేసుకుంటాడు. ఫలానా చోటున్నాడు పట్టుకోండి అన్నట్టుగా. ఆ ఆ తర్వాత పశ్చాత్తాపడి నేను మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయం నాలుగో వచనం అంటాడు, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపం చేసి తినని చెప్పాడట. నిరపరాధి యేసు ప్రభువారు. గమనించండి ప్రియులారా, ఇతడు పిలాతు అంటాడు, ఇతడు ఏ పాపము చేయలేదని గమనిస్తాడు. ఏ దుష్కార్యం చేసిన అడుగుగా వారు సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేశారని చెప్తారు. ఇలాగా వాక్యాలన్నీ చెప్పుకుంటే చాలా ఉంటాయి. సిలువలో వేలాడిన అని ఆ యొక్క నిందితుడు కూడా అంటాడు, మనము మనం చేసిన దానికి సిలువ వేయడం కరెక్ట్, కానీ ఇతను ఏ పాపం చేయలేదు, సిలువ వేయబడ్డాడని. నా ప్రియమైన స్నేహితులారా, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. ఆయన ద్వారానే మానవుడు పాపరహితుడిగా మారగలడు. పాపరహితుడే పరలోకానికి వెళ్ళగలడు. పాపముతో చచ్చిపోతే పరలోకానికి వెళ్ళడు. పాపముతో మరణిస్తే పరలోకానికి వెళ్ళడు. ఇది శాశ్వతమైన భూమి ఆకాశము కాదు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఒకటో వచనం ప్రకారం కొత్త భూమి కొత్త ఆకాశాన్ని ఆయన సృష్టిస్తూ ఉన్నాడు. దాంట్లో ప్రవేశించాలి మనం. పాత భూమి పాడైపోయింది, పాత భూమి పాడైపోయింది, పాత మనుషులు పాడైపోయారు. బోధకులు కూడా ఎక్కడ ఎక్కువగా పాత భూమి ఆశీర్వాదాలు చెప్తూ ఉన్నారు, కొత్త భూమి ఆశ ఆశీర్వాదాలు చెప్పట్లేదు. పాత భూమి మీద ఆశీర్వాదాలు, అది జరిగిపోద్ది, ఇది జరిగిపోద్ది, ఉద్యోగాలు ఇచ్చేస్తే వ్యాపారాలు జరుగుతాయి, మీ బిల్డింగ్లు కట్టుకుంటారు, మీ భాగ్యవంతులు అయిపోతారు. పాత భూమి రోత భూమి, పాత భూమి రోత భూమి. రోత భూమి మీద నీవు నేను ఎంతకాలం ఉంటావు? కొత్త భూమి కొత్త ఆకాశం కొరకే ఈ భక్తి. కొత్త భూమి కొత్త ఆకాశంలో ప్రవేశించడానికి ఈ భక్తి. ఆ కొత్త భూమిలో కొత్త ఆకాశంలో చేరాలంటే పరిశుద్ధుడైన పాపరహితుడైన యేసు ప్రభువుని అంగీకరించాలి మానవ జాతి.
నా మతము, నా కులము, నా దేశము అని కూర్చుంటే నువ్వు ఆ లోకంలోకి వెళ్ళలేవు. ఈ భూమి మీద మాత్రమే ఇది నా దేశము, ఇది నా ప్రజలు, ఇది నా కులము, ఇది నా మతం అని నువ్వు చెప్పుకోవచ్చు. కానీ భూమి త్వరలోనే నాశనం అవబోతూ ఉంది. ఈ భూమి మీద పాపరహితులు కనబడితేనే పరలోకానికి వెళ్తారు. ఆ పాపరహితుడిగా మారడానికి ఒక అవకాశం యేసుక్రీస్తు ద్వారా కలిగింది మానవ జాతికి. యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మానవుని విడుదల చేస్తుంది. ఒకటో యోహాను పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచనాలు కానీ మీరు చదవగలిగితే యేసుక్రీస్తు రక్తము పాపరహితులు తయారు చేస్తుంది. పాపరహితులు తయారు చేయడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు. మతం తయారు చేయడానికి కాదు, ఒక పరిశుద్ధ జనాంగాన్ని తయారు చేయడానికి వచ్చినాడు ఆయన. ఓ పరిశుద్ధ జనాంగాన్ని నడిపించడానికి, ఒక పరిశుద్ధ జనాంగాన్ని సిద్ధపరచడానికి వచ్చాడు. రోత మనుషులు ఆ స్థలానికి చేరలేరు. గమనించండి పిల్లలు, ఈ భూమి మీద రోగంతో చచ్చిపోతే పరలోకానికి వెళ్ళగలని, పాపంతో చచ్చిపోతే పరలోకానికి వెళ్ళలేడు. రోగం వచ్చింది, చచ్చిపోయాడు, కానీ పరిశుద్ధుడు పరలోకానికి వెళ్తాడు. యేసుక్రీస్తు రక్తంలో కడగబడ్డాడు, రోగం వచ్చింది, చచ్చిపోయాడు, పరలోకానికి వెళ్తాడు. కానీ పాపమును కడుక్కోకుండా చచ్చిపోతే నరకానికి వెళ్తాడు. జన్మ పాపం కడుక్కోకపోతే, కర్మ పాపం కడుక్కోకపోతే మనిషి పరలోకములో చేరలేడు. నిన్న చెప్పాను, మరణం ముగింపు కాదు. ముగింపు కాని దానికి దగ్గరికి వెళ్ళడానికి ఈరోజు పాపరహితులుగా మారాలి. దొంగ ఇంకో దొంగను మార్చలేడు, వ్యభిచారి మరొక వ్యభిచారిని మార్చలేడు, మోసగాడు మరొక మోసగాడిని మార్చలేడు. ఒక మనిషి ఇంకో మనిషిని పాపరహితుడిగా చేయలేడు. అందుకే పాపరహితుడైన వాడే పాపరహితులు తయారు చేయగలడు, పాపం లేని వారుగా తయారు చేయగలడు. ఆ పాపం లేనివాడు యేసు ప్రభు వారు. ఆ పాపం లేనివాడి ద్వారానే మానవుడు పాపం లేనివాడుగా శుద్ధీకరణ చేయబడతాడు, పరిశుద్ధపరచబడతాడు, నీతిమంతుడిగా మారుతాడు, యథార్థవంతుడిగా మారుతాడు, దైవ శిక్షణలకు వెళ్తాడు, దైవశక్తిని పొందుకుంటాడు, బలమైన యోధుడిగా మారుతాడు, పరలోకము వాకిట్లు అడుగు పెడతాడు, యుగ యుగాలు జీవిస్తారు. అక్కడ ఏముంటుంది అంటే గొప్ప గొప్ప ఆనందం ఉంటుంది. పరిశుద్ధులు అక్కడ కనబడతారు.
అక్కడ ఏముంటుందంటే పరిశుద్ధులు ఉంటారు. అక్కడ ఎవరుంటారంటే పరిశుద్ధులు ఉంటారు. నా ప్రియమైన స్నేహితులారా, గమనించండి. నువ్వు దేవుని సొత్తుగా మారాలి. దేవుని సొత్తుగా మారడానికే నీకు నాకు ఒక అవకాశం దేవుడు ఇచ్చాడు. గమనించండి, మానవుడు దేవుడి రూపాన్ని కోల్పోయాడు. మానవుడు దేవుడిచ్చిన రూపాన్ని కోల్పోతే మరలా ఆ రూపం ఇవ్వడానికి యేసుప్రభు వారు ఇచ్చారు. ఆయన పాపరహితుడు. ఏమని? నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నెల బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నెల బ్రతికించుచున్నది.
నీతో జీవించు ఆశను
నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నెలా బ్రతికించుచున్నది.
నా స్వ
చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను.
నీ వెలుగు నాపై ఉదయించును.
చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, పరిశుద్ధాత్మ అభిషేకముతో నన్ను నింపుచున్నావు నీ రాకడకై.
నిరంతరం నీతో
నిరంతరం నీతోనే జీవించాలనే ఆశ నన్నెల బ్రతికించుచున్నది.
నీ రూపము నేను కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీ రూపము నేను కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, పరిశుద్ధాత్మ వరములతో అలంకరించుచున్నావు నీ రాకడకై. నిరంతరం నీతోనే జీవించాలనే
నీతోనే జీవించాలనే ఆశ నన్నెల
ఆశ నన్నెల్ల బ్రతికించుచున్నది. తొలకరి వర్షపు జల్లులలో నీ పొలములో నే నాటితివి. తొలకరి వర్షపు జల్లులలో నీ పొలములో నే నాటితివి. నీలోనే చిగిరించాలని, నీలోనే పుష్పించాలని, నీలోనే చిగిరించాలని, నీలోనే పుష్పించాలని పరిశుద్ధాత్మ వర్షముతో సిద్ధపరుచుచున్నావు నీ రాకడకై.
నీలోనే చిగురించాలని నీ రాకడకై.
ఎందుకు సిద్ధపరుస్తున్నాడు అంటే ఆయన రాకడకు పాపరహితులుగా చేయటానికి సిద్ధపరుస్తున్నాడు. పాపరహితులను సిద్ధపరుస్తున్నాడు ఆయన రాకడలో, ఆయన రాజ్యంలో ఉండడానికి. మనమందరము కూడా ఆయన బిడ్డలం, ఆయన సొత్తు, ఆయన వరకు, ఆయన వారంగా మారాలి. మానవ జాతికి ఆయన పిలుస్తున్న పిలుపు, మానవ జాతి అంతా ఒకటే, కులాలు లేవు, మతాలు లేవు, దేవుడు ఒక్కడే. ఆ దేవుడు ద్వారే సూర్యుడు, ఆ దేవుడి ద్వారా చంద్రుడు, ఆ దేవుడి ద్వారా ఆ భూమి, ఆకాశము, సమస్తము. ఆ దేవుడే పరిశుద్ధుడు, ఆ దేవుడే పాపరహితుడు. ఆ దేవుడి ద్వారానే మనం పరలోకాన్ని చూడగలం, ఆ దేవుడి దగ్గరికి మనం వెళ్ళగలం. అవకాశం దేవుడిచ్చాడు, వినియోగించుకుంటావా? అయితే నువ్వు ధన్యుడు, ధన్యురాలు. నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకుంటావా? నువ్వు పాపరహితుడిగా ఉండి చనిపోతే పరలోకానికి వెళ్ళి నిత్యం ఉంటావు. పాపముతోటి చనిపోతే నిత్య నరకానికి వెళ్తావు. నిన్ను పాపరహితుడిగా చేయటానికి పాపరహితుడైన యేసు ప్రభు వారి లోకానికి వచ్చాడు. ఆ పరిశుద్ధుని వెంటాడు, మతాన్ని కాదు, కులాన్ని కాదు. ఇక్కడ మత ఉన్మాదము, డబ్బులు సంపాదించటానికి ఈ గూగుల్ పేలు, ఫోన్పేలు పెట్టుకొని తోటి మానవ జాతిని ప్రమాదంలోకి నెట్టేస్తూ ఉన్నారు. ఆ ప్రమాదం నుంచి తప్పించడానికి మరొక్కసారి శుభవార్త. ఏ ప్రమాదంలో పడిపోయారు మీరు? పాపరహితుడిగా అయ్యే అవకాశాన్ని వదులుకొని ఇంకా పాపములోనే జీవిస్తారా? పాపములోనే బ్రతుకుతారా? పాపములోనే జీవించి మరణిస్తే ప నరకం, పాపరహితుడిగా మారి మరణిస్తే పరలోకం. ఏది నీకు? ఇది నీ ముందు ఉన్నది, నీకు దేవుడు చెప్పాడు. వింటావా, పారిపోతావా? నీ ఇష్టం. ప్రార్థన చేద్దాం. సకల సృష్టికి కారణభూతుడైన మా పరమ తండ్రి యేసు ప్రభువా, పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు. పాపరహితుడైన దేవా, మమ్మల్ని పాపరహితులుగా మార్చడానికి వచ్చిన మానవ అవతారం వచ్చిన మా యేసు ప్రభువా, నీకు వందనాలు. ఇదిగో నాయనా, ఈ స్వరం ఎంతమంది అయితే విన్నారో గ్రహించే మనసును దయచేయండి. నీ సన్నిధిలో ఉండే ఆ గొప్ప రాజ్యపు వారసులవుటకు సహాయం చేయండి ప్రభువా. గ్రహించే మనస్సు కాకుండా దురాత్మను అడ్డుగిస్తూ ఉండగా వాడి అడ్డంకులను అధిగమించే శక్తి మీ దగ్గర ఉంది బాబు, వారికి ఇవ్వండి. మానవ జాతికి, మా ప్రాంతాలకి, మా గ్రామాలకి ప్రాంత ప్రజలు కదిలించబడాలి, ఉప్పునులాగా మారి పరి పాపరహితులుగా మారి నీ రాజ్యపు వారసులు అవ్వాలి.
అవును ప్రభు. ఆమేన్.
కార్యం జరిగించిన ఆయన ఈ ప్రయాస వ్యర్థమైపోకుండా కాపాడు. ఈ ప్రయాసకు తగిన ఆత్మలు పంపించిన ఆయన అయ్యా, నిద్ర మానుకొని వేకువజామున పిల్లలు వచ్చి అక్కడ మోకాలు వేశారయ్యా. హృదయంలో నుంచి ఏది ప్రార్థించారో మీరు ఎరిగిన వారు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను అయ్యా.
ఆమేన్.
నీకు వందనాలు అయ్యా. మేము మా కొరకు ప్రార్థిస్తున్న కుటుంబాలను దీవించండి. మేము ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తామని మాట ఇచ్చాము, మమ్మల్ని ఎవరైతే ప్రార్థన చేయమని కోరారో మీకు ఈ కార్యం జరుగుతుంది. నామములు ఎక్కడైతే చెప్పినామో, ఎక్కడ రక్షణ సువార్త ప్రకటించామో, పాపరహితులుగా మారండి, యేసుక్రీస్తు రక్తమే మానవుని పాపరహితుడిగా మారుస్తుందని ఎక్కడైతే చెప్పామో అవన్నీ ఫలాలుగా మేము చూడాలి అయ్యా. గతంలో ఈ గ్రామాలు అలాగే ఉండేవి బాబు. ఈరోజు కొంతమంది అయినా రక్షణలోకి రావడానికి కృప చూపించారు. ఇంకా తొంభై శాతం మంది ప్రాంతాల్లో ఉన్నారు. రక్షణ పొందుటకు అవకాశం కలిగించండి. ఈ దినమంతా నీ రక్తము నీడలో నీ యొక్క దేవదూతల కంచెలో మమ్మల్ని నడిపించండి. మా బిడ్డల చుట్టూ నీ రక్తపు కంచె, దేవదూతల కంచె వేయండి. మా పరిచర్యలో ఉన్న వారందరి చుట్టూ నీ కంచె వేయండి. ఈ ప్రయాసం సహకరిస్తున్న వారందరినీ దీవించమని, ఈ దినమంతా నీ రెక్కల చాటును భద్రపరచమని యేసయ్య శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి యొక్క ప్రేమ, మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు నాథుని కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము సన్నిధి ఇక్కడ కూడిన మనకును ఆయనకి ఇష్టమైన బిడ్డలకును మరి విశేషముగా పాపరహితులుగా మారితేనే పరలోకమని నమ్మిన వారికి ఈ స్వరం విన్న వారందరికీ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. యేసు రక్తం జయం, శిలువ రక్తము జయం, యేసు రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. దేవునికి యుగయుగాలు మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. గాడ్ బ్లెస్ చేయండి. అందరికీ వందనాలు. Praise Lord. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదూ? దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి మహిమ, ఘనత, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవానికే మహిమ, ఘనత. యేసయ్యాని యేసయ్యా.